మ్యాండేటరీ ఇస్తారనుకున్నారు. కానీ ఏం చేస్తాం, చాలా మంది పైసలకి మ్యాండేటరీ అయ్యారు. అది అది మా తప్పు కాదు కదా. ఈ రోజుకి ప్రజల్లో ఉండి ప్రజల పక్షాన పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది మైనంపల్లి హనుమంతరావు గారు కావచ్చు, వారి యొక్క సైన్యం కావచ్చు, వారి యొక్క ముఖ్య అనుచరులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, అందరం సైన్యంగా ఉన్నాం. ఇంకొక నాయకుడు చాలా ఎక్కువ మాట్లాడుతుండు, ఆయనకేమో చనిపోవాలని కోరిక ఎక్కువ ఉన్నట్టుంది, మాట్లాడితే నన్ను చంపేస్తురు నన్ను చంపేస్తురు అని. బురదలో పంది బొర్లుతుంది, అది నుంచోడానికి కూర్చోడానికి చాలా టైం పడుతుంది. ఆడికి అంతే, వాడికి నుంచుంటే టైం పట్టదు, కూర్చుంటే టైం పడుతుంది. వెన్నుపూస ఇది ఒక్క గుద్దు గుత్తే నా కొడుకు వెన్నుపూస వస్తాడు. వాడికి ఎందుకు? ఆ మాజీ కార్పొరేటర్కి చెప్తున్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని మాట్లాడితే మంచిగా ఉంటుంది. నీకు సావాలి సావాలి అని పదిసార్లు అంటున్నావు, పైన తదాస్ దేవతలు ఉంటారు, నీకు టైం అయిపోయినట్టుంది, నీ నోట్లోంచి అన్నిసార్లు వస్తుంది. బురదలో పందిని ముట్టుకున్నా నిన్ను ముట్టుకున్నా ఒకటే. పంది జోలికి ఎవడో పోడు, నీ జోలికి నీ నీ యొక్క అరాచకాలకి, నువ్వు వసూలు చేసిన పైసలకి, మందిని ముంచిన దానికి, నువ్వు సొంత అన్నదమ్ములకి వెనక తిరిగిన నాయకులకి కానీ ఎవరికైనా రూపాయి సాయం చేసిన యోగ్యత నీకుందా చెప్తున్నా. ఎందుకంటే నేనే ముఖ్య దోస్తానా చేసినాం, తిరిగినాం, వాడిని ఫస్ట్ టైం కాదు సెకండ్ టైం కాదు రెండు సార్లు గెలిపించడంలో కీలక పాత్ర నేనే. రెండోసారి వచ్చి నా కాళ్ళు పట్టుకున్నాడు ఆడు, గెలిపి మనకు కావాలంటే వాళ్ళ బ్రదర్లు ఉన్నారు, వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు, అడగండి. కానీ అదే మాట మీద నిలబడి దోస్తాన్లో పనిచేసి ఆడిని గెలిపించినాం. ఈరోజు ఆడు ఏం చేసిండు? వాడేమన్నా పెద్ద శుద్ధపూస అనుకుంటుండా? గవర్నమెంట్ పదివేలు ఇస్తే ఐదు వేలు ఐదు వేలు రూపాయలు ఇళ్లలోకి తీసుకెళ్ళి ఐదు వేలు పంచిన నాయకుడు ఆడు. వాడు ప్రజల గురించి ఆలోచించేవాడా? వాడికి నిమిషానికి వాడుకొని వదో టిష్యూ పేపర్ లెక్క నాయకులను కూడా వాడుకొని వదులుతాడు. ఉదాహరణకి చెప్తున్నా, ఫస్ట్ కౌన్సిలర్ ఉన్నప్పుడు వికే మహేష్ వాడి గురువు, సెకండ్ కార్పొరేటర్ అయినప్పుడు హనుమంతన్న దగ్గరికి కాలు పట్టు, ఆడు అనుకుంటుండు హనుమంతన్న నేను తీసుకొచ్చినది, బొచ్చుగాడు హనుమంతన్న కాలు పట్టుకున్నప్పుడు ఆడి దగ్గరికి వెళ్ళిన ఆయన్ని నేనే, నేను హేమంత్ పటేల్ ఆడు ముగ్గురం కలిసిపోయినాం. ఫస్ట్ హనుమంతన్న కలిసింది ఏడా మియాపూర్ బస్ డిపోలో. వాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు ఆయన గురించి. వాడెంత, వాడు బతికెంత, వాడు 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 ఎవరికన్నా సాయం చేసిన క్యారెక్టరా? రెండోసారి కార్పొరేట్ అయినప్పుడు కేఈ కృష్ణమూర్తి, మన కేఈ కృష్ణమూర్తిని వాడుకొని టికెట్. మూడోసారి ఎవరు ఇచ్చి, రెండోసారి ఎవరు కార్పొరేషన్ టికెట్? హనుమంతన్న కాదా? నన్ను కాదని ఆడికి ఇప్పించిండు నా శిష్యుడని. మూడోసారి నన్ను కాదని నన్ను చెప్పిండు, నా నా మనిషి ఈసారి ఒక్కసారి వదిలే సతీష్, ఈసారి వాకి ఇస్తా, గెలిపించుకోవాలి మనం ఇది చేయాలని. అంటే మూడోసారి టికెట్ ఇచ్చిండు. వాడు అహమేంది, ఎవరిని పిలవను, ఎవడు అవసరం లేదు నాకు, నేనే గెలుస్తా అనుకున్నాడు. రెండు సార్లు మరి మేము మేము వెనకే ఉన్నాంగా, నేను పనిచేసినా వాళ్ళ తమ్ముళ్ళు పనిచేసిరు, వాళ్ళ ముఖ్య అనుచరులు అన్న దోస్తులందరూ పనిచేసిరు, అప్పుడు గెలిచిండు. ఇప్పుడు ఎందుకు ఓడిపోయిండు? పదివేలతో గెలుస్తానన్నాడు.
ఎప్పుడు కూడా అహం బ్రహ్మాస్మి, నే నా అంతటోడు లేడు అనుకుంటే పాతాళంలోకి వెళ్ళిపోతాడు. వాడికి ఈరోజు చెప్తున్నా, వాడు బట్టగట్టి పబ్లిక్లోకి తిరిగి ఉన్నంతకాలం వాడికి సహాయం చేసిన వాడికి ఎవరికన్నా చూసుకున్నాడా? చనిపోయిన వీరేష్ కావచ్చు, ఆనంద్ కావచ్చు, శ్రీధర్ గౌడ్ కావచ్చు, వాడి ఎదుగుదలకు ముఖ్య కారణమైన సురేష్ గౌడ్ కావచ్చు, హరిగౌడ్ కావచ్చు, ఎవరికన్నా సాయం చేసిన ఘనత ఆడికున్నదా? మల్కాజ్గిరి పబ్లిక్ని అడుగుతున్నా, వాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు ఈ రోజున. అరే ఈరోజు ఒకటే చెప్తున్నాం, నీకు హనుమంతన్న దాకా అవసరం లేదులా, నీ గుద్దాలు దమ్ముంటే నువ్వు ఒక మొగోడి అమ్మాయికి పుట్టినోడివి అయితే మొగోడు లెక్క మాట్లాడు, మొగోడు లెక్క ప్రవర్తించు. అంతే ఆడంగి నగర్ లెక్క వాడుకొని వదిలేసి ఈరోజు నీ కొడుకుని కానీ నిన్ను కానీ ఈ రోజు నువ్వు ఈ స్టేజ్కి తెచ్చి నిన్ను కాపాడింది ఎవరు? అదే మైనంపల్లి హనుమంతరావు కాదా? ఆయన వెనకలేకపోతే నీ బతుకు ఇప్పుడు ఏముంటుండే? ఎప్పుడు కూడా అమ్మ పా అమ్మ పాలు తాగి రొమ్ములు గుద్దే టైప్ చేయొద్దు. అది మనకి పుణ్యం ఎంత ముందు వస్తుందో పాపం కూడా అట్లాగే వెనకొస్తుంది. నీకు పాపం దగ్గర పడింది. మరొకటి, ఇంకొక నాయకుడు మాట్లాడుతుండు, మాజీ కార్పొరేటర్ భర్త, అధికారులు మమ్మల్ని మోసం చేస్తున్నారు, వాళ్ళు అధికారులు మాకు వినట్లేదు, ఎవరు చెప్పిన మాట వినట్లేదు. ఇంకొకటి, అధికారి పనేంది? వాడికి ఏమైనా శాంక్షన్ పవర్ ఉంటుందా? ఏఈకి కానీ డిఈకి కానీ ఈకి కానీ శాంక్షన్ అథారిటీ వచ్చి కమిషనర్కి ఉంటుంది, జిహెచ్ఎంసీ కమిషనర్, జోనల్ కమిషనర్, లేదా సీఎం ఆఫీస్, మినిస్టర్ ఆఫీస్ ఉంటుంది. అవన్నీ మీకు చేత కాదు, అవునా? మీకు ఉన్నంతకాలం హనుమంతన్న కూర్చోబెట్టి పనులు చేపించి శాంక్షన్ చేపించి ఇచ్చిర్రు. మీకు ఇప్పుడు బాధ ఏంటంటే వసూళ్ళు రావట్లే, కమిషన్లు లేవు, ఎందుకంటే అన్న ఆల్రెడీ కొబ్బరికాయలు కొట్టేసిండు, అన్నీ అయిపోయింది. అరే ఈ రోజు దమ్ము ధైర్యం ఉంటే గుండెలు మేసుకొని చేసుకొని చెప్పండి, మల్కాజ్గిరిలో రూపాయి రూపాయి ఆశించకుండా పని చేసిన మైనంపల్లి హనుమంతరావు లాంటి మనిషి ఏడన్నా దొరుకుతాడా?